సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండల కేంద్రంలో ఓ అరుదైన సంఘటన జరిగింది. పెన్షన్దారులకు పెన్షన్ పంపిణీ చేయడానికి సచివాలయ ఉద్యోగులు, తెదేపా, జనసేన నాయకులు గురువారం ఉదయం ఇంటింటికి తిరిగి పెన్షన్ అందిస్తున్నారు. ఈ తరుణంలో గీతానగర్లో పింఛన్ పంపిణీ దగ్గరకు వచ్చిన ఓ అమ్మ, చంద్రబాబు గారు 4000 పెన్షన్ ఇస్తున్నారు కదా, ఎలా ఉంది నీ పరిస్థితి అని మాస్టర్ వీవర్ సిసి హరి అడగగా ఆమె తన బాధను వర్ణించింది. పెన్షన్ తీసుకుని ఏడుస్తూ తనను అనాథాశ్రమంలో ఉన్నానని, తన కుమారుడు చనిపోయాడని, తన కోడళ్లు తనని వృద్ధాశ్రమంలో వదిలేశారని సిసి హరితో చెప్పి కన్నీటి పర్యంతమైంది. బాధపడకో, నీకు అండగా మేమున్నాము, సంతోషంగా ఉండు అని ఆ తల్లికి అభయం ఇచ్చారు. ఈ పెన్షన్ కార్యక్రమంలో జనసేన మండల కన్వీనర్ జబీబుల్లా, విద్యుత్ లైన్మెన్ బాబు నాయక్, సచివాలయ ఉద్యోగులు గట్టా మహేంద్ర, సూరి తదితరులు పాల్గొన్నారు.
ఆధార్ కార్డు తెచ్చావా? ఆధార్ కార్డు.
కొంటానండు.
తెలుగుదేశం పార్టీ సోమందేపల్లి ఖచ్చితంగా నీ గేట్లు ఎవరు పీక్కుంటున్నారు?
ఏంది దావలో వస్తాను నిలబడను అంటే నిలబడు.
పదండి బయటికి కూర్చోదు ఏం.
పింఛన్ కోసం వచ్చినాను.
ఇదో.
ఎంచుకో ఎంచుకోండి.
వేసుకొని ఏం చేస్తావు సార్?
ఉమ్.
మీ కర్మ నా కర్మ, ఇంటికాడ బాగలేదు.
ఎక్కడి నుంచి వచ్చినా?
పుట్టపర్తి నుంచి సార్, బస్సుకు వచ్చి.
పుట్టపర్తిలో ఎందుకు పోయినావు?
అనాథాశ్రమం నుంచి వచ్చింది సార్ క్వాలిటీ.
అవునా? ఇప్పుడు పెన్షన్కి ఇక్కడికి వచ్చినావు.
సార్
ఇలా పిల్లలు ఎవరు లేరు, కొడుకులు లేరు నీకెవరు?
ఎవరు లేరు సార్. పని
ఆ.
ఇంట్లోకి రాని అడిగి అనాథాశ్రమం.
మరి ఈ డబ్బులు తీసుకొని పోతావు అక్కడికే? ఆడి ఎలా వాళ్ళకి డబ్బులు అనాథాశ్రమంలో?
లేదు సార్, సాకులకు ఆడ సాకులకు మా ఖర్చులకే.
టాబ్లెట్లకి ఎంతో వాడుకుంటా ఉన్నారు.
ఏందన్నా శాలరీలు బాగా కొంచెం మజ్జిగ తెచ్చుకుంటాము.
టాబ్లెట్లు.
హోటల్లో టీ తాగేకి ఏందో 10 రూపాయలు సార్, 10, 20 అవుతుంది వాళ్ళ దగ్గర ఉండి టీ కూడా.
ఇప్పుడు చంద్రబాబు ఒకేసారి 1000 రూపాయలు పెంచిన దానికి నీకు సంతోషమే కదా?
2000 నుంచి 4000.
ఆ.
నేను బీక్కుని తిడతా సార్, చెంపలు చెంపలు పడేకి.
కాదు, 2000 ఇస్తా అంటారు
ఎవరు?
కూలి పాడర్లు
కదా ఇప్పుడు.
ఉహు.
కొట్టి అన్ని వచ్చింది ఆటోలో వేసుకుని.
అది అడుగునా?
మాట్లాడుకోలేదు.
ఇప్పుడు నీకు పింఛను 4000 వస్తుంది, సంతోషమే కదా?
సంతోషం సార్, ఉన్నీళ్ళు కదా మాకు.
ముందు 2000 వస్తుంటే ఇప్పుడు.
మీకు పాడేస్తారు కొట్టి. సంతోషమే సార్.